హాస్పిటల్లో ఉన్న సన్నీ వాళ్ళ నాన్న దగ్గరకు స్వర వచ్చి ఇలా బ్రతిమలాడుతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, ఎలాగైనా సరే నా కొడుకును మీరే విడిపించండి సార్, ప్లీజ్ సార్, ఆ కేసుని వెనక్కి తీసుకోండి సార్, ప్లీజ్ సార్ అంటూ స్వర రెండు చేతులు జోడించి అతన్ని అయితే వేడుకుంటూ ఉంటుంది. దాంతో సన్నీ వాళ్ళ నాన్న ఒక్కసారిగా కోపం వచ్చి, హే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కేసుని ఎలా వెనక్కి తీసుకుంటానని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ కొడుకు పడిన శిక్ష ఒక్క సంవత్సరం మాత్రమే, సంవత్సరం తర్వాత నీ కొడుకు మళ్ళీ బయటకు వచ్చేస్తాడు, నువ్వు నీ కొడుకు కలిసి సంతోషంగా ఉంటారు. కానీ నా కొడుకు పడిన శిక్ష ఎంతకాలం తెలుసా, జీవితాంతం. తను జీవితాంతం స్టిక్ పట్టుకునే నడవాలి, తను క్రికెట్కి కూడా వెళ్ళలేడు, తనకి జీవితాంతం నీ కొడుకు శిక్ష వేశాడు, దానికి నేనేం చెయ్యాలి అని చెప్పి సన్నీ వాళ్ళ నాన్న స్వరతో అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ కొడుకు చేసిన పనికి నన్ను నాకు నీ కొడుకుని చంపేయాలనుంది, కానీ ఏం చేస్తాను, చట్టం నా చేతిలో లేదు కాబట్టి అలా చేయలేదు. అదే నేనే ఒక పోలీస్ ఆఫీసర్ని అయ్యుంటే ఈ పాటికి నీ కొడుకు ఈ భూమి మీద ఉండకుండా నేను చేసేవాడిని. ఇప్పుడు నా కొడుకు గురించి నేను ఆలోచిస్తున్నాను, నా కొడుక్కి అక్కడ ఎలా ఉందో ఏంటో, తను జీవితాంతం అలా నడవాల్సి వస్తుంది అని తనకి తెలిస్తే ఏం చేస్తాడో, తను ఎలా ఫీల్ అవుతాడో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ నాన్న స్వరతో అంటాడు. అది వినగానే స్వర అయితే, సార్ ప్లీజ్ సార్, ఎందుకు సార్ అలా మాట్లాడతారు, నా కొడుకు నాకు మొన్నటి వరకు దూరంగా ఉన్నాడు, ఇప్పుడే నా దగ్గరకు వచ్చాడు అనుకుంటే ఇలా జరిగింది ఏంటి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది వినగానే సన్నీ వాళ్ళ నాన్న అయితే, ఏ నువ్వు ఏడ్చినా కన్నీళ్ళు పెట్టుకుని నా కాళ్ళ మీద పడినా సరే నీ కన్నీళ్ళకి నేను కరగను, ఆ వాడికి శిక్ష పడాల్సిందే అని చెప్పి గట్టిగా తిట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.